హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని కోరుకుంటున్నానండి. మరి ఈరోజు ఒక విశేషం ఉంది కదా, ఫిబ్రవరి 28వ తేదీ జాతీయ విజ్ఞాన శాస్త్ర దినోత్సవం, అంటే నేషనల్ సైన్స్ డే సందర్భంగా మీకు అందరికీ కూడా సైన్స్ డే శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. మరి ఈరోజు మన వీడియో అయితే సైన్స్ సంబంధించిందే. ఎందుకంటే మరి ఒక బయాలజీ టీచర్గా నేనైతే కొన్ని మరి నా అనుభవాలు, సైన్స్ గురించి కొన్ని అభిప్రాయాలు మీతో పంచుకోవాలని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, మరి మన వీడియోలోకి వెళ్ళకముందు ఇంకా ఒకవేళ ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎన్నో విజ్ఞానదాయకమైన చక్కని మరి ఒకే రకం కాకుండా, అంటే ఓన్లీ విద్యా విజ్ఞానంతో పాటుగా మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, మరి career guidance, motivational speeches, life style videos, ఈ విధంగా మరి డైలీ మన ఛానల్ నుంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నామండి. మరి మీరు కూడా ఈ ప్రయోజనాలు పొందుకోవాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలోకి అయితే వెళ్దాం. మరి ఈరోజు మరి విశేషం చెప్పాను కదండి మీకు, ఈరోజు సైన్స్ డే, జాతీయ విజ్ఞాన శాస్త్ర దినోత్సవం. మరి ఎందుకు ఈరోజు నేషనల్ సైన్స్ డేగా ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ముందుగా కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. మరి అది 1893వ సంవత్సరం. ఆ రోజు విశాఖపట్నం సాగర్ తీరంలో ఒక 5 సంవత్సరాల అబ్బాయి తన తండ్రి చేయి పట్టుకొని ఆ బీచ్లో సముద్ర తీరాన నడుస్తూ ఉన్నాడు. ఆ పిల్లవాడికి ఒక డౌట్ వచ్చింది, నాన్న ఎందుకు ఈ సముద్రం అంతా నీలంగా ఉంది అని అడిగాడు. ఏమడిగాడు? ఈ సముద్రం నీలంగా ఎందుకుంది అని అడిగాడు. అడిగితే వాళ్ళ నాన్నగారు, ఆయన కూడా టీచరు, తర్వాత మరి ఆయన గబుక్కున ఏమో కొంచెం చెప్పలేక తడబడి, ఆకాశము తాలూకా ప్రతిబింబము, ఆకాశము నీడ సముద్రం మీద పడి సముద్రం నీలంగా కనిపిస్తుందిరా అన్నారు. ఆహా అని ఆ అబ్బాయి అప్పటి నుంచి కూడా ఓహో సముద్రం ఆకాశము ప్రతిబింబం పడి ఆకాశము నీడపడి సముద్రం కూడా ఆ నీటిలో నీలం రంగులో కనిపిస్తుంది అనుకునేవాడు. అయితే ఆ అబ్బాయి మరుక్షణమే ఇంకో డౌట్ అడిగాడు, నాన్న మరి అప్పుడప్పుడు మబ్బులు అవి వస్తుంటాయి కదా, మరి అప్పుడు సముద్రం రంగు మారిపోవడం లేదేమి? ఆకాశానికి సముద్రానికి మధ్యలో మబ్బులు అడ్డు వచ్చినప్పుడు అప్పుడు కూడా సముద్రం నీలంగానే ఎందుకు ఉంది, అప్పుడు ఎందుకు సముద్రం రంగు మారిపోవడం లేదు అంటే మరి ఆ తండ్రి నీళ్లు నమిలాడు, ఏమీ కూడా పెద్దగా చెప్పలేకపోయాడు. అయితే మరి science is nothing but observation, science is nothing but thinking, science is nothing but innovation. మరి ముఖ్యంగా సైన్స్ అంటే ఒక ఆసక్తి, ఒక పరిశీలన, ఒక పరిశోధన, ఈ మూడు కలిసిందే సైన్స్. ఆసక్తి ముందు కనపరచాలి. ఆ ఆసక్తి ఒక ఆలోచనతో స్టార్ట్ అవుద్ది. ఆలోచన, ఆసక్తి, పరిశీలన, పరిశోధన, ఈ నాలుగు విషయాలు గుర్తుంచుకోండి. రెండు ఆలు, రెండు పాలు. ఆసక్తి ఫస్ట్ది ఆలోచన. ఆలోచన వస్తే ఆసక్తి పుడుతుంది. అందరూ చూస్తున్నారు పండు నేలన పడ్డము, మరి ఇది ప్రతిరోజు అందరూ చూస్తున్నారు. కానీ న్యూటనే ఎందుకు ఆలోచించాడు? ఈ పండిన పండు పైకి పోక నేల మీద ఎందుకు పడిందని యాపిల్ చెట్టు కింద కూర్చొని ఆ బాలుడు ఎందుకు ఆలోచించాడు? ఆ ఆలోచన వల్ల ఒక ఆసక్తి పుట్టి, ఈ విషయం తెలుసుకోవాలనే ఆసక్తి పుట్టి ఆ పరిశీలించడం వలన, అంటే ఆ పరిశీలన వలన ఈ ఆసక్తి మెండుగా అయ్యి ఇతను ఒక పరిశోధన చేసి గ్రావిటేషనల్ ఫోర్స్ అనే విషయం కనిపెట్టాడని మనందరికీ తెలుసు. భూమి ఆకర్షణ శక్తి లేదా గురుత్వాకర్షణ శక్తి, it is called as gravitational force. అయితే డియర్ ఫ్రెండ్స్, మరి ఈ ఆ రోజు ఆ సముద్రం ఒడ్డున విశాఖ సాగర్ తీరాన తన తండ్రి చేయి పట్టుకొని ఈ సముద్రం నీలం రంగులో ఎందుకుందని అడిగిన ఆ బాలుడే, ఆయన పేరు సర్ సివి రామన్ అని రోజు మనం చెప్పుకుంటున్నాం. మరి చంద్రశేఖర వెంకటరామన్, ఈయన 1888వ సంవత్సరంలో తిరుచిరాపల్లిలో నవంబర్ 7వ తేదీన జన్మించారు. మరి ఆయన ఈ చాలా చురుగ్గా ఉండేవాళ్ళు, చురుకైన విద్యార్థి. ఏ విషయమైనా కూడా ఇట్టే ఆకలింపు చేసుకొని చాలా చురుగ్గా చదువుల్లో ఉండేవాళ్ళు. ఆయన మరి 12 సంవత్సరాలకే మరి ఆయన విశాఖపట్నంలోనే ఆయన, అంటే వాళ్ళ నాన్నగారు ఇక్కడ వైజాగ్లో, మాది వైజాగ్ కాబట్టి ఇక్కడ అంటున్నానండి. వాళ్ళ ఫాదర్ ఇక్కడ ఉద్యోగం చేయడం వలన ఫిజిక్స్ టీచరు ఆయన కూడా వాళ్ళ ఫాదరు. అందువలన మరి సివి రామన్ గారి బాల్యము ఇక్కడే గడిచింది, విశాఖపట్నంలోనే. విశాఖపట్నంలోనే ఆయన మెట్రికులేషన్ వరకు కూడా చదువుకున్నారు ప్రాథమిక విద్య నుంచి. మరి ఆయన మెట్రికులేషన్ 12వ సంవత్సరానికి పూర్తి చేసి గోల్డ్ మెడల్ అందుకున్నారు. ఈ విధంగా మరి సివి రామన్ గారు చాలా మొట్టమొదటి ఈయన సౌండ్ మీద ప్రయోగాలు చేశారు, శబ్ద తరంగాల మీద ప్రయోగాలు చేశారు. ఆ తర్వాత ఒకసారి ఇంగ్లాండ్ నుంచి ఇండియా తిరిగి వస్తున్న టైంలో ఆయన సముద్ర ప్రయాణం చేస్తున్నప్పుడు మరి ఈ కాంతి ఈ యొక్క సముద్రం మీద పడి చాలా నీలం రంగులో మా సముద్రం కనపడము, మరలా ఈయన అదంతా ఆలోచించడము చేశారు. అయితే వాళ్ళ నాన్నగారు చెప్పినది ఆయనకి సరైన సమాధానంగా తోచకుండా ఈయన మళ్ళీ లేదు లేదు, సముద్రం నీలంగా కనిపించడానికి కారణం ఆకాశం నీడ కాదు, దీనికి ఏదో ఒక రీజన్ ఉందని చెప్పి ఆయన రామన్ ఎఫెక్ట్ అనే ఒక దృగ్విషయాన్ని, అంటే ఆయన ఏం కనిపెట్టారంటే సూర్యుని కాంతి సముద్రం మీద పడినప్పుడు అది పరిక్షేపం చెంది, అది విక్షేపణం చెంది మరలా ఆ కాంతి మనకి మన కంటికి నీలి రంగులో కనిపిస్తుంది అని ఆయన కాంతి పరిక్షేపణ సిద్ధాంతం లేదా కాంతి విక్షేపక సిద్ధాంతం అనేది కనిపెట్టారు. దాన్నే మనం రామన్ ఎఫెక్ట్ అని ఆయన పేరు మీద పిలుచుకుంటున్నాం. ఇది 1928వ సంవత్సరం ఫిబ్రవరి 28న ఈ యొక్క జర్నల్ మరి లండన్లోని నేచర్ అనే పత్రికలో ఇవన్నీ ప్రచురించబడ్డం. మరి ఈయనకి ఆ రామన్ ఎఫెక్ట్ ఆ రోజు కనిపెట్టడం జరిగింది. కాబట్టి ఆ రోజున మనము ఫిబ్రవరి 28 ఆ రోజే మనం సైన్స్ డేగా జరుపుకుంటున్నాం. అంతేకాకుండా మరి ఆయన గొప్పతనం గురించి ఇంకా చెప్పుకోవాలంటే మరి ఆయన 1930వ సంవత్సరంలో మన స్వీడన్ వాళ్ళు ఇస్తుంటారు కదా, ఏంటండి అది, నోబెల్ ప్రైజ్. ఆ నోబెల్ ప్రైజ్ 1930 సంవత్సరంలో ఆయనకి నోబెల్ ప్రైజ్ కూడా ఈ విషయంలో భౌతిక శాస్త్రంలో ఇవ్వడం జరిగింది. మరి మన దేశానికే మొట్టమొదటి భౌతిక శాస్త్ర బహుమతి కాదు కానీ ఆసియా ఖండానికే మొట్టమొదటి మరి భౌతిక శాస్త్రంలో మొట్టమొదటి నోబెల్ ప్రైజు మరి సివి రామన్ గారు అందుకున్నారు. మరి అదేవిధంగా ఫ్రెండ్స్, ఆయనకు 1954వ సంవత్సరంలో భారతరత్న, మన దేశ పౌర అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న అవార్డును కూడా ఆయనకి ఇచ్చి సత్కరించారు. మరి ఫ్రెండ్స్, నాకు ఈ టైంలో ఒక పాట గుర్తొస్తుంది. చరిత్రలో నీకోసం పేజీ ఉండాలి అని చంద్రబోస్ గారు మరి ఠాగూర్ సినిమాకి ఒక పాట రాస్తారు. చరిత్రలో మన కోసం అట ఒక పేజీ ఉండాలట. మరి రామన్ గారు ఆయన పేజీ ఆయన రాసుకున్నారు. మహనీయుల్ని మనం ఎందుకు మర్చిపోమంటే వాళ్ళు చరిత్రలో నిలిచిపోతారు. కాబట్టి dear friends, my dear students, మరి ఈ వీడియో చూస్తున్న వారు ముఖ్యంగా స్టూడెంట్స్, మీరు మరిన్ని క్రొత్త విషయాలు కనిపెట్టాలి. సైన్స్ ఎక్కడా కూడా ఆగిపోదు. సైన్స్ అలా పరిశోధన మీద పరిశోధన, కొత్త విషయాలు కొత్త విషయాలు, ఈ పాత విషయాలు మరి మన సైంటిస్టులన్నీ అందరూ కనిపెట్టిన పాత విషయాలను బేస్మెంట్గా చేసుకొని మరిన్ని కొత్త ఆవిష్కరణలు చెయ్యాలి. మరి ఈనాటికి కొన్ని సవాల్గా మనకి నిలుస్తూ ఉన్నాయి. చూడండి, మరి యాపిల్ CEO గారు ఎవరు, మన స్టీవ్ జాబ్స్ గారు, మరి ఆయనకి డబ్బు లేక క్యాన్సర్ వ్యాధికి బలై చనిపోయారు. కానీ అంటే డబ్బు ఉన్నా కానీ ట్రీట్మెంట్ లేని వ్యాధులు ఉన్నాయి. చూడండి, ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ వీటి రూపంలో ఎంతోమంది మరి మహిళల్ని మనం కోల్పోతూ ఉన్నాం ప్రతిరోజు. అలాగే మరి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వీటికి కూడా ఇంకా మందు లేదు. ఇలాంటివి ఎన్నో ఇంకా మనకి ఛాలెంజెస్, సవాళ్ళు విసురుతున్నాయి. ఆహార కొరత, ఈ ఆహార కొరత వలన మరి ఎంతోమంది ఆకలిలేమితో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అంతేకాకుండా మరి చాలా చోట్ల ఎక్కువగా ఇనార్గానిక్ అంటే కెమికల్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ వాడి మరి పంటలు పండించడం వల్ల అవి ఆరోగ్యాన్ని మనకి ఎంతో నష్టం కలిగించి రకరకాల మరి బ్యాడ్ ఎఫెక్ట్స్, రకరకాల వ్యాధులు, డిసీజెస్ మనకి సంభవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఒక ఆర్గానిక్ అగ్రికల్చర్ కనిపెట్టాలి. మరి ఇలాంటి కొత్త నూతన ఆవిష్కరణలు ఎన్నైనా కూడా చేయాల్సిన అవసరం అయితే మనకి ఉంది. మరి ఇంతకుముందు సైంటిస్టులు ఎన్నో కనిపెట్టారు. ఎడ్వర్డ్ జెన్నర్ మరి టీకా మందు కనిపెట్టకపోతే ఏమై ఉండేవాళ్ళం. అలెగ్జాండర్ ఫ్లెమింగ్ మరి ఆయన ఈ పెన్సిలిన్, ఇలాంటి ఎన్నో మరి ఇంకా మరి థామస్ ఆల్వా ఎడిసన్ ఆయన ఎన్నో సుమారు 1000కి పైగా ఆవిష్కరణలు ఆయన చేశారు. బల్బు ఒకటే మనకు తెలిసింది, కానీ ఇంకా దాంతోపాటు ఎన్నో చేశారు. మరి ఈ విధంగా ఈరోజు మనం వాడుకునే ప్రతి వస్తువు మన అరచేతిలో చక్కగా ఫోన్తో ఎన్నో మనం చూస్తాం, ప్రపంచాన్నే చూడగలుగుతున్నాం. అంటే ఈ ఎంతోమంది కృషి ఫలితము నేడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ యొక్క సౌకర్యాలు, సదుపాయాలన్నీ. మరి డియర్ చిల్డ్రన్, మీరు కూడా మంచి సైంటిస్టులు అవ్వాలి. ఇంకా ఎన్నో మరి ఆవిష్కరణలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి కొత్త కొత్త వ్యాధులు, పాత వ్యాధులకి మందులు కనిపెడుతూ ఉంటే కొత్త వ్యాధులు మరలా కొత్తగా పుట్టుకొచ్చి దాడి చేస్తూ ఉన్నాయి. మరి మొన్న కరోనా మహమ్మారి చూసాం. ఇంకా అలాగే రకరకాల మరి గులియన్ బారీ సిండ్రోమ్, ఇవన్నీ కూడా మనం ఇంతకుముందు ఎప్పుడు వినలేని వ్యాధులు. కాబట్టి వీటన్నిటికీ మనం జవాబు చెప్పాలంటే అది సైన్స్ ద్వారానే సాధ్యం. మరి చూడండి, మనకి నేనైతే జీవశాస్త్రం చెప్తాను. జీవశాస్త్రం బయోస్ అంటే జీవము అని అర్థం. బయోస్ అంటే జీవము అని అర్థం. అలాగే మరి బయాలజీ, లాగోస్ అంటే శాస్త్రం అని అర్థం. అంటే బయాలజీ అంటే జీవశాస్త్రం అని అర్థం. మరి జీవశాస్త్రం లేనిదే మనకి ముఖ్యంగా సైన్స్ భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం, physical science and biological science అని రెండుగా విడగొట్టాం. మరి ప్రాణం లేని వాటి గురించి స్టడీ చేసేది భౌతిక శాస్త్రం అయితే, ప్రాణం ఉన్న వాటి గురించి స్టడీ చేసేది జీవశాస్త్రం. అయితే మరి ఈ మధ్య మనము చూస్తే అనేక ఆకుల నుంచి వైద్యం కనిపెడతా ఉన్నారు. ఆకులు కూడా ఎంతో మరి ప్రాణాలని కాపాడే ఔషధాలు. కాబట్టి ప్రియమైన విద్యార్థులారా, మీరు మరిన్ని ఆవిష్కరణలు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఎంతోమంది షుగర్ పేషెంట్లు మన దేశంలో ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా తెల్లారే ఒక ట్యాబ్లెట్ వేసుకుంటారు మా పొద్దుటిపూట. అది దాన్ని మెట్ఫార్మిన్ అని అంటుంటాం. అది మరి మెంతులు ఆకుకూర ఉంటుంది కదా, మెంతికూర, ఫెనుగ్రీక్, ఆ ప్లాంట్ నుంచి వచ్చింది. అదేవిధంగా మరి వెంకారోజియా దాని సైంటిఫిక్ నేమ్, ఒక ప్లాంట్ ఉంది. దాన్ని మామూలు భాషలో బిళ్ళగన్నేరు అంటారు. దాని నుంచి క్యాన్సర్ మందులు తీస్తూ ఉన్నారు. ఎక్స్ట్రాక్ట్, దాని ఎక్స్ట్రాక్ట్ నుంచి క్యాన్సర్ మందులు తయారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా లక్ష్మణ ఫలం తాలూకా ఆకుని మరి క్యాన్సర్కి చికిత్సగా వాడుతూ ఉన్నారు. ఇలాగ ప్రకృతిలో ఉన్నటువంటి అనేక అంశాలు వాటి మీద ఇంకా మనం పరిశోధనలు చేస్తే ఈ కొత్త కొత్త జబ్బులన్నిటికీ కూడా మనం పరిష్కారాలు కనిపెట్టవచ్చు. అనేక సమస్యలకు మనం మంచి చక్కని పరిష్కారాలు ఇవ్వచ్చు. మరి ఆ విధంగా మీరు కృషి చేస్తారని అందరినీ కూడా కోరుకుంటూ, అందరినీ అంటే అదే స్టూడెంట్స్ని, అలాగే అవకాశము ఇంకెవరికి ఉంటే వారిని మరి నేనైతే ప్రోత్సహిస్తూ ఉన్నాను. మరి మొన్న అంటే ఈ రోజుకి ఈ రోజే తయారు చేసినవి కాదు కానండి, సైన్స్ ఫెయిర్ జరిగింది. సైన్స్ ఫెయిర్ రోజు మండల స్థాయి పోటీలకి వెళ్ళినప్పుడు ఒక బయాలజీ టీచర్గా నాకు మా స్కూల్కి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి నాకు వచ్చిందన్నమాట. మా స్కూల్కి మా స్కూల్ తరపున మాకు ఇచ్చారు. అవి అప్పుడు తీసుకెళ్ళినటువంటి డయాగ్రామ్స్ ఒకసారి మీకు ఆ రోజు నేను తయారు చేసినవి మీకు ఒకసారి చూపిస్తాను. మరి ఆ తర్వాత జిల్లా స్థాయికి కొన్ని అనివార్య కారణాల వల్ల నేను వెళ్ళలేకపోయాను. కాబట్టి మండల స్థాయిలో ఫస్ట్ ప్రైజు వచ్చాయి. అవి ఒకసారి మీకు చూపిస్తున్నాను. కొంచెం సైన్స్ పట్ల మీకు కూడా నేను బోధించేటప్పుడు అండి ప్రతి దానికి కూడా చాలా వరకు మరి ఒక చిన్న ఫీల్డ్ ట్రిప్కి బయటికి వెళ్ళి చెప్పడం కానీ, లేదంటే మరి క్లాసులోనే ఎక్స్పెరిమెంట్స్ చేయడం, learning by doing. Science is nothing but learning by doing. మరి మనం చేసి తెలుసుకొని నిరూపించుకునేదే సైన్స్ అన్నమాట. కాబట్టి మరి మీరందరూ కూడా సైన్స్ పట్ల ఆసక్తిని పెంచుకుంటారని ఆశిస్తూ, అలాగే మరి సైన్స్ని ఇంకా మన జీవన ప్రక్రియల్లో భాగంగా ఈ విజ్ఞాన శాస్త్రాన్ని ఎంచుకుంటూ ముందుకు కొనసాగాలని ఆశిస్తూ మరొకసారి మీ అందరికీ కూడా సైన్స్ డే శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. మరి ఇదిగోండి లంగ్స్ ఇది థర్మోకోల్ షీట్ అండి. ఇది థర్మోకోల్. దీని మీద పనికిరానటువంటి మన వేస్ట్ బ్యాగ్ ఉంటుంది కదండి మామూలుగా, అంటే పాలిథిన్ కాకుండా జూటు వేస్ట్ బ్యాగ్ ఉంటుంది, దాంతో చేశాను. అన్నీ కూడా లో కాస్ట్ నో కాస్ట్ మెటీరియల్తో చేశాను అనమాట. Low cost no cost. Lungs చూసారు కదా, లారింక్స్ అంటే స్వరపేటిక, ట్రెకియా వాయునాళం, లంగ్ ఊపిరితిత్తి, ఫ్లోరా అంటే చిన్న చిన్న మరి అరలు ఉన్నటువంటి ఫ్లోరా, ఇది గాలి గదులు, శ్వాసకోశాలు అన్నమాట. ఇదిగోండి మరి లంగ్స్ ఇది. తర్వాత కిడ్నీస్ చూసారు కదా, మూత్రపిండాలు. ఇవి రక్తాన్ని వడపోసి మలినాల్ని వేరు చేస్తాయి అన్నమాట. మన రక్తం వీటిల్లో వడకట్టబడి సరే ఇది యూరినరీ బ్లాడర్లోకి యూరిన్ వస్తుంటుంది. తర్వాత మనం అది యూరెత్రా ద్వారా బయటికి వెళ్ళిపోద్ది అన్నమాట. ఈ విధంగా రక్తం మన కిడ్నీస్ వడపోస్తుంటాయి. ఇది కిడ్నీ, ఇది రీనల్ ఆర్టరీ, ఇది యూరేటర్, ఇది యూరినరీ బ్లాడర్, ఇది రీనల్ వెయిన్, ఇది రీనల్ ఆర్టరీ. ఇది రీనల్ ఆర్టరీ, ఈ బ్లూ కలర్ది రీనల్ వెయిన్. చూసారా ఫ్రెండ్స్, ఇది కిడ్నీస్ గురించి. ఇంకా తర్వాత చూడండి, ఇది హ్యూమన్ బ్రెయిన్. ఇవన్నీ నేనే వేసినవేనండి.
Human brain. Human brain మెయిన్గా మూడు పార్ట్లలో ఉంటుంది. Fore brain, mid brain, hind brain. ఈ ఫోర్ బ్రెయిన్లో హైపోథాలమస్ ఉంటుంది. మరి ఈ ఫోర్ బ్రెయిన్ సెరిబ్రమ్ అంటాం. ఇది క్రేనియం లేదా స్కల్ అని కూడా దీన్ని మనం ఈ గట్టి భాగాన్ని అంటుంటాం అన్నమాట. చూసారా? తర్వాత పిట్యూటరీ గ్లాండ్ ఇక్కడ ఉంది. తర్వాత పాన్స్, తర్వాత medulla oblongata, cerebellum, spinal cord, mid brain. ఇవి పార్ట్స్ బ్రెయిన్. తర్వాత చూడండి, ఇది హ్యూమన్ హార్ట్. ఇక్కడ హ్యూమన్ హార్ట్ వేసాను చూసారా? మరి గుండె నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటుంది కదా. గుండెలో 4 గదులు ఉంటాయి. Heart have 4 chambers, 2 auricles and 2 ventricles. ఇదిగోండి aorta, pulmonary artery, pulmonary vein, mitral valve, aortic valve, left ventricle, right ventricle, right ventricle ఇది కూడా, inferior vena cava, tricuspid valve, pulmonary valve, right atrium, superior vena cava. Human heart చూసారు కదా. తర్వాత చూడండి, ఇది movement of water during transpiration. చెట్లు ఉన్న దగ్గర మనకు చల్లగా ఉంటుంది కదా. ఎందుకు చెట్ల దగ్గర అసలు ఎందుకు చల్లగా ఉంటుందంటే, చెట్లు నిత్యము కూడా బాష్పోత్సేకం అనే ఒక ప్రక్రియను చేస్తుంటాయి. దాన్నే ఇంగ్లీష్లో మనం ట్రాన్స్పిరేషన్ అంటాం. ఈ ట్రాన్స్పిరేషన్లో ఏం జరుగుతుందంటే, వేర్ల ద్వారా నీరు పీల్చుకోబడి కాండం ద్వారా మొక్క అంతటికి సప్లై చేయబడి ఆకులలో చిన్న టొమాటో అనే చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. మన చర్మం మీద చెమట స్వేద రంధ్రాలు ఎలా ఉన్నాయో ఆకుల మీద కూడా చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. వాటిని టొమాటో అంటాం. ఆ రంధ్రాల నుంచి నిత్యము కూడా నీరు ఆవిరి రూపంలో బయటకు వెళ్తూనే ఉంటుందన్నమాట. అందుకనే చెట్లు ఉన్న దగ్గర నీళ్ళలోకి వెళ్ళాక మనం అబ్బా ఎంత చల్లగా ఉంది చెట్ల దగ్గర మనకి చల్లగా అనిపించడానికి కారణం ఇదనమాట. అయితే మరి ఇది ఒక చెట్టు పసరు నుంచి దీనికి కలర్స్ తీసుకున్నామండి. ఇవి ఆర్టిఫిషియల్ కలర్స్ కాదు, నేచురల్ కలర్స్తో ఈ డయాగ్రామ్ గీయడం జరిగింది. అది దీని విశేషం. ఇది ఒక చెట్టు పసరు, కాకి దొండాకని ఆ ఆకును బాగా నలిపి ఈ చేతి కింద ఇలాగా తీసి రసం తీసి ఇదంతా కూడా గ్రీన్ చేయడం జరిగిందనమాట. తర్వాత ఇదిగో ఇక్కడున్న కలర్ బీట్రూట్ కలర్, ఇది బీట్రూట్తో కలర్ చేసాం. కొద్ది రోజులు అయింది కాబట్టి ఇది కొంచెం ఫెయిల్ అయింది ఈ కలరు. ఇవన్నీ నేచురల్ కలర్స్తో ఈ యొక్క డయాగ్రామ్ తయారు చేయడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇది వేరే క్లాస్ కోసం తయారు చేశానండి. ఇది కూడా హ్యూమన్ హార్టే, నేను గీసాను. హార్ట్ గురించి చెప్పుకున్నాం కదా. తర్వాత ఇది ఫెర్టిలైజేషన్. ఫెర్టిలైజేషన్ అంటే ఫలదీకరణ చెందడం. మరి పిల్లలు మనకి బిడ్డ పుట్టడం గురించి అన్నమాట. అంటే ఇక్కడ చూడండి, ఇది ఏంటంటే అండము. ఇది ఫిమేల్ లేడీస్లో ఉండేటువంటి గర్భసంచిలో ఉండేటువంటి అండము. ఇది అండములోకి స్పెర్మ్స్ ఈ విధంగా వచ్చి ప్రవేశిస్తున్నాయి. ఏదో ఒకటే ఇందులో దీంతో కలుస్తుంది అన్నమాట. అప్పుడు కలిసినప్పుడు మనకి ఈ ఓవంతో స్పెర్ము కలిసినప్పుడు దాన్నే ఫెర్టిలైజేషన్ అని అంటాం. అప్పుడు ఒక జైగోట్ ఏర్పడుతుంది. ఈ జైగోట్లో డివిజన్స్ వలన ఒక పూర్తి ఫీటస్ అనేది, శిశువు అనేది, బిడ్డ అనేది ఏర్పడుతుంది అన్నమాట. ఈ విధంగా ఓవం అంటే గ్రుడ్డుతో శుక్రకణం, అండముతో శుక్రకణము కలవడాన్నే ఫెర్టిలైజేషన్ అంటాం. అది ఈ డయాగ్రామ్ చూడండి. ఇది మేము ఎలా తయారు, నేను ఇది కూడా నేనే తయారు చేశానండి. ఇవి మా స్కూల్లో ఉండే ఫ్లవర్స్. ఇవన్నీ కూడా డ్రై చేసాం. ముందు డ్రై చేసాం ఈ ఫ్లవర్స్ అన్నీ. మీరు చూస్తున్నారు కదా, అదిగోండి. ఇవన్నీ కూడా డ్రై చేసి, ఇవన్నీ కూడా ప్రెస్ చేసి ఇవి దాంతో ఇది తయారు చేయడం జరిగింది. ఈ ఫ్లవర్ తాలూకా ఎల్ఎస్ పార్ట్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇది ఫ్లవర్స్ చార్ట్ అది. ఇంక ఇది dried leaves, herbarium sheets అంటాం కదా. ఇంక ఇవన్నీ ఉండేయండి, పోయినాయి. మరి రకరకాల ఆకులు, రకరకాల ఈనెల వ్యాపనము, వినేషన్, ఈ వీటన్నిటి గురించి కూడా ఈ యొక్క చార్ట్ అయితే రకరకాల షేప్స్ లీవ్స్ ఉంటాయి. అలాగే ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క ఉపయోగం ఉంటుంది, ప్రయోజనాలు ఉంటాయి. ఇవన్నీ కూడా పిల్లలు చూసి చెప్తారని. ఇప్పుడు చింత చెట్టు ఉంది, దాని తాలూకు ఉపయోగాలు ఏంటి? మందార చెట్టు అది ఎలా ఉంటుంది, దాని యొక్క ఉపయోగాలు ఏంటి? ఇది ఒక బంతి చెట్టు, అది ఎలా ఉంటుంది, దాని ఉపయోగాలు ఏంటి, అది ఎక్కడ ఎక్కువ బాగా పెరుగుతుంది, ఏ సీజన్లో పూస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఒక క్వశ్చనీర్ మనం తయారు చేయొచ్చు, పిల్లల్ని అబ్జర్వేషన్ చేయించవచ్చు అనమాట. ఈ విధంగా ఇది కూడా హెర్బేరియం షీట్స్ తయారు చేసాం. తర్వాత చూడండి, ఇంకా ఇది ప్రొటెక్టివ్ టిష్యూ, ఇది కూడా థర్మోకోల్తో తయారు చేసామండి. చాలా ఈజీగా అంటించాం. ప్రొటెక్టివ్ టిష్యూ అంటే ఇది చెట్టు పైన బెరడు అంటాం కదా, ఆ బెరడులో ఉండేటువంటి టిష్యూ అన్నమాట. చెట్టుకి రక్షణ ఇస్తూ ఉంటుంది. దీన్ని మనం ప్రొటెక్టివ్ టిష్యూ అని అంటాం. తర్వాత చూడండి, మరి ఇది న్యూరాన్ నాడీ కణం అంటాం, తెలుగులో నాడీ కణం అని అంటాం. ఇది మరి మన మెదడు నుంచి ప్రతి సంకేతాన్ని కూడా ఒక కమ్యూనికేషను చేస్తూ ఉంటుంది శరీరం అంతటికీ కూడా. మరి ఆ విధమైనటువంటి ఇదే ఈ ఈ ఈ నాడీ కణాలు చాలా, ఈ న్యూరాన్స్ అనేవి మనకు చాలా అవసరం. ఇవి కానీ చనిపోతే మనిషి కూడా చనిపోతాడు ఖచ్చితంగా. కాబట్టి ఈ న్యూరాన్లో పార్ట్లు ఒకసారి చెప్తాను మీకు. Cell body, dendrites, axon, Schwann cell, myelin sheath, axon terminals, తర్వాత synaptic knob, node of Ranvier. ఈ విధంగా మరి న్యూరాన్లో పార్ట్స్ అయితే ఉన్నాయి. తర్వాత హార్ట్ ఇందాక మీకు చూపించాను కదా, ఇదే హార్ట్ అంటే 3 క్లాసులకి 3, నేను 8th కోటి, 9th కోటి, 10th కోటి 3 తయారు చేశానండి. అందుకని 3 ఉన్నాయి హ్యూమన్ హార్ట్స్. మరి పిల్లలు మీరు కూడా నేను బొమ్మలు గీయడము ఇవన్నీ కూడా మళ్ళీ నేను నేర్పుతాను మీకు, సపరేట్ వీడియోస్ చేసి హార్ట్ డయాగ్రామ్ కూడా మీకు నేర్పుతాను. చక్కగా నేర్చుకొని మీరు కూడా గీయాలి. ఇవి స్టూడెంట్స్ గీసినవండి. ఇవి students budding in hydra, frog life cycle, ఇది స్టూడెంట్స్ గీశారు. బాగుంది కదా. హైడ్రాలో ప్రత్యుత్పత్తి అన్నమాట, బడ్డింగ్ ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది. ఇది ఫ్రాగ్ తాలూకా లైఫ్ సైకిల్. తర్వాత ఇది చూడండి, modern methods of irrigation sprinkler system. అంటే ఎక్కువ నీటిని వృధా చేయకుండా పంటలు పండించే విధానం అన్నమాట. ఇది ఆధునిక పద్ధతి, మోడర్న్ మెథడ్. ఇది నీటిని వెదజల్లడం అన్నమాట, నీటిని వెదజల్లుతుంటుంది. తర్వాత ఇది స్టూడెంట్స్ వేశారు. ఇది హార్ట్, ఇది కూడా స్టూడెంట్స్ వేసిందే. ప్లాంట్ సెల్, యానిమల్ సెల్, ఇది కూడా స్టూడెంట్స్ వేశారండి. అంటే వృక్ష కణము మరియు జంతు కణం.
చూడండి, ఇది plant, parts of a plant అన్నమాట. పార్ట్స్ ఆఫ్ ప్లాంట్ అంటే మొక్క భాగాలు, ఆకులు, పువ్వులు, కాయలు, ఇవన్నీ కూడా రూట్ సిస్టము, ఇవన్నీ కూడా షూట్ సిస్టము, రూట్ సిస్టమ్, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మరి ఫ్రెండ్స్, శాస్త్రీయ పరికల్పనలు, శాస్త్రీయ పరిశోధనలు చెయ్యాలి. ఎందుకంటే మరి మనము ఇంకా మరింత మెరుగుపరుచుకుంటూ, లోపాలు సరిదిద్దుకుంటూ, మరి కొత్త వ్యాధులకి, మరి సవాళ్ళు విసురుతున్నటువంటి అనేక వ్యాధులకి మనము జవాబు ఇవ్వాలి మన విజ్ఞాన శాస్త్ర ఆవిష్కరణల ద్వారా. మరి మీరందరూ కూడా ఈ విధమైనటువంటి మంచి ఆలోచనలతో ఉంటారని, ఆలోచన, ఆసక్తి, తర్వాత పరిశీలన, పరిశోధన, ఈ విధంగా మనం మరి సైన్స్ లో చక్కని ఆలోచనలు కలిగి మరింత ముందడుగు వేసి, మరి మన సైంటిస్టులు ఏదైతే మనకి ప్రస్తుతం కనిపెట్టి ఇచ్చారో వాటిని మరింత పురోగతికి, మరింత పురోభివృద్ధికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఉన్నాను. మీరు అలాంటి మంచి సైంటిస్టులు అవ్వాలి, మన అబ్దుల్ కలాం గారిలాగా, అలాగే మరి sir CV Raman, Hargobind Khorana, JC Bose, ఇలాంటి ఎంతోమంది సైంటిస్టులు మనకి ప్రేరకంగా ఉన్నారు. వాళ్ళు ఇచ్చే స్పిరిట్తో వాళ్ళని చూసి మనం కూడా ఇన్స్పైర్ అయ్యి మరి మనం కూడా మంచి ఆవిష్కరణలు చేయాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఎందుకంటే మరి విద్య విజ్ఞానం అనేక మందికి చేరితే ఎంతో బాగా సొసైటీలో ఎంతో చక్కని మార్పు వస్తుంది. మన బిడ్డలు ఎంతో విద్యావంతులు అవుతారు, మంచి ఆలోచనలు వారిలో వస్తాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా మరి లైక్ చేయండి, అలాగే మా వీడియోస్ని ఇంకా ప్రోత్సహించండి. ఇలాగే మంచి మంచి విషయాలతో మరలా మరలా మీ ముందుకు వస్తూ ఉంటాం. Thank you for watching. Thank you.